పులివెందులలో వైఎస్ కుటుంబం నిర్మించుకున్న సామ్రాజ్యాన్ని కూకటివేళ్లతో టీడీపీ పెకిలించిందని హాట్ కామెంట్స్ చేశారు Pulivendula T D P incharge BTech Ravi. Kadapa జిల్లా పులివెందులలో సాగునీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. ఎన్నికల్లో పోటీకి కూడా వైసీపీ ధైర్యం చేయలేదని ఎద్దేవా చేశారు. ఇక నుంచి పులివెందులలో ప్రతి ఎలక్షన్ ఇలాగే ఉంటుందని చెప్పారు. ముప్పై ఏళ్ల తర్వాత టీడీపీ హవా మొదలైందని చెప్పారు. దమ్ముంటే వచ్చే స్థానిక ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయాలని సవాల్ విసిరారు btech ravi.
చించేసి ఈ రకమైన దౌర్జన్యాలు చేసిన తర్వాత మీరు దద్దమ్మలు, మేము కాదు. మా కార్యకర్తలు కానీ, ఈరోజు మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ మొత్తం అంతా కూడా హీరోలు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రంలో రెండు ప్రజాస్వామ్యాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యానికి కొత్త భాష్యం జగన్ రెడ్డి ప్రజాస్వామ్యము, తర్వాత అంతకుముందు ఉండే రెగ్యులర్ గా ఉండే ప్రజాస్వామ్యం. మీరు మీ ఇష్టం వచ్చినట్లు ముప్పై ఏళ్ళ నుంచి, తర్వాత గత గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఎండిఓ ఆఫీసుల దగ్గర కూడా ఎలక్షన్ వస్తే పంచాయతీ ఎలక్షన్స్ జీపులు అడ్డపెట్టి కుర్చీలు వేసుకొని కూర్చొని మా కార్యకర్తలు కానీ మా లీడర్స్ ఎవరన్నా నామినేషన్ పోతే నామినేషన్లు కూడా చించేసి ఈ రకమైన దౌర్జన్యాలు చేసిన తర్వాత మీరు దద్దమ్మలు, మేము కాదు. మా కార్యకర్తలు కానీ, ఈరోజు మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ మొత్తం అంతా కూడా హీరోలు.